ప్రభుత్వాలు వచ్చినాయి మాటకి మాట ఉంటుంది విమర్శకి ప్రతి విమర్శ ఉంటుంది ఇంత దిగజారి చేసిన రాజకీయం దాదాపు భారతదేశంలో ఎక్కడ లేదేమో వైసీపీ ఉన్న చోటే దిగజారు తనలో ఉంటుంది ఇది మారి నన్ను ఎన్నిసార్లు తిట్టినా వ్యక్తిగతంగా ఎన్ని రకాలుగా మాట్లాడినా ఎందుకు బాధ్యత ఉంటారంటే వచ్చే తరానికి ఎంతో కొంత విలువలతో కూడిన రాజకీయం చూపించడానికి నన్ను మాట్లాడితే పవర్ స్టార్ పవర్ స్టార్ అంటే పవర్ లేని వాడికి పవర్ స్టార్ బిరుదు ఎందుకు అటు అలాగే నేను సినిమాల్లోనే పవర్ స్టార్ అనే పదం వాడిను ఎప్పుడు ఎందుకు వాడినంటే నాకు వ్యక్తిగతంగా నన్ను ప్రజల మనిషి అనుకోవటం ఇష్టం కానీ నన్ను పవర్ స్టార్ అనే పదం నాకు ఇబ్బంది ఎబ్బెట్టుగా ఉంటుంది నిజంగా చెప్పాలంటే ఎందుకు ఎప్పుడు కూడా నేను నా నిర్దేశకత్వంలో ఉన్న సినిమాలు నా కంట్రోల్లో ఉన్న సినిమాలకి ఎప్పుడు కూడా నేను పవన్ కళ్యాణ్ ఒక సింపుల్గా ఎనీ ఎనీ అదర్ హీరోలాగా యాక్టర్ లాగా పేరు ఉంటుంది తప్ప ఆ టైటిల్ కూడా పెట్టుకోవడం నాకు ఇష్టం ఇది ఎందుకు చెప్తున్నానంటే నేను ప్రజల మనిషిగా ఉండటానికి ఇష్టపడతాను తప్ప ముందున్న బిరుదులకి నేను ఇష్టపడతాను ప్రజల కోసం పనిచేసే ఒక కూలీ అనుకోండి నేను పవర్ స్టార్ కంటే కూడా ప్రజల కోసం పనిచేసే కూలీ అంటే నేను ఎక్కువ సంతోషిస్తాను అలాగే నాకు భయాలు లేవు నాకు నాకు భయాలు లేవు నాకు నేను తప్పు చేస్తేనే భయపడతాను నాకు ఆశలు లేవు పదవుల మీద అత్యాసలు లేవు ప్రజలకి నిలబడాలన్న ఒక ఆకాంక్ష తప్ప ఏ రోజు కూడా అడ్డగోలుగా పిచ్చి పిచ్చిగా మాట్లాడి అడ్డదారులతోకి అధికారం సంపాదించాలి అని నేను ఇప్పుడు అనుకోను అలాంటి ప్రయాణంలో ఉండగా ఒక అనుభజ్ఞుడు విశిష్టగా విశిష్టమైన అనుభవంతో పార్లమెంటేరియన్గా ఉంటూ ఆయన ఈ రోజున జనసేన పార్టీలో జాయిన్ అవ్వడం నిజంగా బాలసౌరి గారు మనస్ఫూర్తిగా నాకు నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నారు ఆయనతోటి అనేక సందర్భాల్లో చాలా గంటలు గడిపాను చాలా గంటలు గడుపుతున్నప్పుడు ఆయన ఒక పోలవరం ప్రాజెక్టు మీద కానీ ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన నిధులు కానీ ప్రాజెక్ట్స్ కానీ ఆయన విజన్ చాలా అద్భుతంగా అనిపించింది ఇలాంటి వ్యక్తి బలంగా ఇంకొకసారి జనసేన తరపు నుంచి పార్లమెంటుకి అడుగు పెట్టాలని నేను కూడా అందరిలాగే అనుకుంటా ఉన్నాను వారికి మనందరం సంపూర్ణమైన మద్దతు ఇచ్చేలాగా అందరం ముందడుగేస్తాం జగన్ గారు మాట్లాడితే సిద్ధం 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 అని చెప్తా ఉన్నారు ఆయన ఇది నేను మన రెండు సందర్భాల్లో రెండు సందర్భాలు చెప్పి ముగిస్తాను ఒకటి సిద్ధం సిద్ధం అని చెప్పి ఊరంతా రాష్ట్రం పోస్టర్లు దేనికి సిద్ధం సిపిఎస్ దేనికి ఇందాక బాలసౌరి గారు మాట్లాడుతూ ఉంటే నేను అబద్ధమే చెప్పనన్నారు అయినా చెప్పేదే అబద్ధాలైనా అంటే నేను రాగానే సిపిఎస్ రద్దు చేస్తానని చెప్పాడు అలాగే టీచర్ల పోస్టుల దగ్గర నుంచి డిఎస్సి అన్ని నోటిఫికేషన్స్ ఇస్తానని చెప్పారు అది చేయలే అలాగే మద్యపానాన్ని నిషేధిస్తామని చెప్పారు ఆయన అవన్నీ మర్చిపోయాను కన్వీనియంట్కి ఇంట్లో ఇలా ఇలా చెప్పుకుంటూ వెళ్తే లేదు అబద్ధాల లిస్టుకి జగన్ గారు మీరు బాధపడకండి మేము వస్తున్నాం ఎన్ని ఎన్నికల రంగాల్లోకి అడుగు మేము మౌనంగా ఉన్నామని చెప్పి ఏం ఆలోచించట్లేదు అనుకోకండి వస్తాం ఎన్నికల రంగంలోకి వస్తున్నాం ప్రతిరోజు సభ పెడతాం మిమ్మల్ని ఎండగడతాం మాటకి మాట కాదు బాకిస్తాం మాటలతోటి మాటలు కత్తుల్లా వస్తాయి మీకు ఇబ్బంది పెడతాయి భయపడకండి మీరేమి మీరు లక్షల మంది సభలు పెట్టుకోండి స్కూల్ పిల్లలకి ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ రద్దు చేసి మరి మీరు సభలు నడుపుకోండి అన్నిటికీ బదులు చెల్లించాల్సిన సమయం వస్తుంది ప్రతిదీ నేను చాలా అత్యంత అరుదుగా నిర్ణయించుకున్నాను ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు చావో రేవో పెట్టి నిర్ణయం తీసుకుంటాను రెండు వేల పద్నాలుగులో పార్టీ పెట్టేటప్పుడు ఈరోజు ఉంటే ఉంటాం పోతే పోతాం కానీ ఒక సత్యాన్ని ఆవిష్కరింపజేసి చచ్చిపోవాలని నిర్ణయించుకున్నాను అలాగే పార్టీ పెట్టాను అలాగే పార్టీని నడుపుతున్నాను పార్టీకి నిధులు కాదు కావాల్సింది పార్టీకి కావాల్సింది మనందరినీ కలిపే ఒక భావం మనందరం పూసలం మనందరం ఆ భావంతో కట్టబడ్డ పూసలం మనందరం భావం పోయినప్పుడు పూసలు నెగిరిపోతాయి ఎంత బలమైన దండ అవ్వాలంటే జనసేన అది తెంపలేనిది అవ్వాలి సో భావం మనకు కట్టుబడి అందుకనే మనకి ఏడు సూత్రాల దారంతో మనందరం కట్టుబడి ఉన్నాం ఈ రోజున అదే ఏడు సూత్రాల ఈ దండకి ఇంకొక మణిహారమైన బాలసౌరి గారు వచ్చి చేకూ వచ్చారు ఇంకొక మాణిక్యం మేము అందరం కలిసి ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం పనిచేస్తాం రాష్ట్ర భవిష్యత్తు కోసం పనిచేస్తాం నేను ఎప్పుడు కూడా వచ్చే ఎన్నికల గురించి ఎప్పుడు మాట్లాడ వచ్చే తరాల కోసం ఆలోచిస్తాం ఒక రాజకీయ నాయకుడు వచ్చే ఎన్నికల కోసం ఆలోచిస్తాడు ఒక రాజనీతిజ్ఞుడు వచ్చే తరం కోసం ఆలోచిస్తాను ఎప్పుడు చిన్నప్పుడు చదువుకున్న పాఠం అది ప్రభావం అయ్యి ఎప్పుడు మాట్లాడితే ఒక తరం కోసం ఆలోచించే వాళ్ళం తప్ప ఒక ఎన్నికల కోసం ఆలోచించట్లు మొట్టమొదటిసారిగా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎప్పుడు కూడా నేను తగ్గే మాట్లాడాను ఇప్పుడు కూడా మీకు నేను తెలియజేసుకుంటుంది కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మనం జనసేన తెలుగుదేశం ప్రభుత్వాన్ని స్థాపిస్తున్నాం కష్టం పోరాటం చేయాలి విజయం తేలికేం కాదు జగన్ ఎన్ని మోసాలు చేసినా ఎన్ని మాయలు చేసినా వాటన్నిటిని అధిగమించి మనం ప్రభుత్వాన్ని స్థాపించాలి ఈ అలయన్స్లో కొంచెం కష్టంగా ఉంటుంది సిపిఐ సిపిఎం బీఎస్పీ లాంటి పార్టీలతోటే సీట్లు సర్దుబాటు జరిగినప్పుడు చాలా కష్టంగా ఉంటుంది వాళ్ళతో కూడా అలాంటిది వెంటనే ఇంకా సీట్లు నిర్ణయించలేదు ఏదంటే ఏమేసినా జనసేన చాలా బలమైన పాదముద్ర వేస్తుంది అసెంబ్లీలో దాంట్లో భాగంగానే ప్రతి సీటు కూడా గెలిచే సీట్ అవ్వాలి ఎంతని కాదు ఇన్నని కాదు గెలిచేది ప్రతిదీ కూడా తక్కువలో తక్కువ నైంటీ ఎయిట్ పర్సెంట్ స్ట్రైకింగ్ రేట్ ఉండాలి దాంట్లో దిశగా కసరత్తు చేస్తూ ఉన్నాం అందుకని మీ అందరి ఆశీస్సులు కావాలి మీ అందరి అభిమానం కావాలి మీ అందరి పార్టిసిపేషన్ కావాలి దీంట్లో మేమందరం ఉండి రాష్ట్రాన్ని రక్షించుకుందాం జగన్ అనే ఒక దుర్మార్గపు పాలన నుంచి రాష్ట్రాన్ని సంరక్షించుకోకపోతే ఈ ఎన్నికల్లో ఇంకా మనం ఊహించలేము ఐదు సంవత్సరాలను ఇంత దౌర్భాగ్యపు స్థితికి వెళ్ళిపోయినప్పుడు ఇంకొకసారి వస్తే ఏం జరుగుతుందో మీరు అందరూ ఆలోచించండి నేను కోరుకుంటుంది కూడా ఈ ఎన్నికలకి బలంగా సమిష్టిగా అందరూ నిలబడకపోతే కులాలకి అతీతంగా మనం నిలబడకపోతే ఇంకొకసారి ఏరి కోరి దుర్మార్గ పాలన తెచ్చుకోవాల్సి వస్తుంది అందుకని నేను అన్నిటినీ దాటి రాష్ట్ర ప్రయోజనాల కోసమే ఈ రోజున నిలబడి ఉన్నాం ఆ దిశగానే ఎలాంటి నాయకులు ఇచ్చినా కానీ అందరిని ఒకటే కోరుకుంటాం ఈ ఎన్నికలకి మద్దతుగా నిలబడండి కలిసి ప్రయాణం చేద్దాం భవిష్యత్తులో అందరం కలిసి రాష్ట్రాన్ని నిర్మించుకుందాం ఈ దీంట్లో భాగంగా పడ్డ ప్రతి కష్టానికి గుర్తింపు వచ్చేలాగా అందరికీ పదవులు వచ్చేలాగా అది చిన్నపాటి ఒక వార్డు మెంబర్ స్థాయి నుంచి రాజ్యసభ దాకా అందరికీ దాన్ని దృష్టిలో పెట్టుకొని దాన్ని ముందుకు తీసుకెళ్తాం